హలో అందరికీ, నేను మీ Lishita. Welcome to Prali Talks. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో వచ్చాను. వినాయక చవితి సెలబ్రేషన్ స్టార్ట్ అన్నమాట. సో ఈ ఇయర్ వినాయక చవితి సెలబ్రేషన్స్ నేను పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3గా ఫ్రమ్ the day 1 అంటే రాట ఉడుపు నుంచి నిమజ్జనం వరకు కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. From day 1, day 2, day 3 అలాగా. సో మీరు మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే ప్రజెంట్ అయితే వైజాగ్లో లేను, హైదరాబాద్లో ఉన్నాను. సో ఈ ఇయర్ అయితే నేను వైజాగ్ వెళ్ళడం లేదు, సో హైదరాబాద్లోనే ఉంటాను. సో ఈ ఇయర్ వినాయక చవితి అయితే నేను మిస్ అవుతాను ఖచ్చితంగా. బట్ మా అన్న మొత్తం అన్ని వీడియోస్ అన్ని ఎవ్రీడే వీడియోస్ అన్ని పంపిస్తా అన్నాడు. సో నేను వీడియోస్ అన్ని మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను. Let's recollect our memories. So వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడండి. And let's go to the video. అన్న వాళ్ళ అసోసియేషన్ వచ్చేసి యూనిటీ యూత్ ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కలిసి ఈ వినాయక చవితి అనేది చేస్తారు. ప్రతి ఒక్క మెంబర్ కలిసి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న పంతులు గారు వన్ ఆఫ్ my favourite పంతులు గారు. నా చిన్నప్పటి నుంచి మేము అదే పంతులు గారు మాకు వినాయక చవితి పూజలు చేస్తున్నారు. అండ్ మేము రాట ఉడుపు వేసినప్పుడైతే స్టార్టింగ్లో అయితే వర్షం రాలేదు, బట్ ఇన్ the middle వర్షం వచ్చేసింది. బట్ అందరూ కూడా ఆపకుండా అలా గొడుగులు వేసుకొని మొత్తం రాట ఉడుపు అనేది కంప్లీట్ చేసేసారు. సో రాట ఉడుపుకి ఫస్ట్ టైం కదా మేము ఇక్కడ తీన్మార్ అయితే పెట్టాము. మీరు చూస్తున్న మెంబర్సే ఈ కమిటీలో ఉన్న మెంబర్స్. ఇంకా ఉన్నారు, బట్ వాళ్ళకి పాసిబుల్ అవ్వలేదు, సో జాయిన్ అవ్వలేదు. ముందు ముందు మీరే చూస్తారు. అండ్ ఇక్కడ దాండియా వేస్తున్నారు కదా, వీళ్ళందరూ మా రిలేటివ్సే, బయట వాళ్ళు కాదు. సో అక్క, పిన్ని, వదిన ఇలా అవుతారు కదా, అందరూ అలాగ కలిసికట్టుగా ఈ వినాయక చవితి అనేది కంప్లీట్గా చేస్తారు. ఎవ్రీడే మంచి మంచిగా పూజలు చేస్తారు, పూజలు చేయించుకుంటారు. లైక్ గరక పూజ, కుంకుమ పూజ, ఇలాగ దీపారాధన, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క రోజు అలా స్పెషల్గా చేసుకుంటారు అందరూ కలిసి. సో నాకు వినాయక చవితి అనేది చాలా special and it's an emotion. చిన్నప్పుడు అయితే మా బొమ్మ కంటే ఇంకెవరైనా బెటర్గా పెట్టారేమో అని పక్కన స్ట్రీట్స్కి కూడా వెళ్ళి చెక్ చేసేవాళ్ళం. డెకరేషన్స్ ఏమైనా బాగా చేశారా మాకంటే, లేదంటే బొమ్మ మాకంటే ఎక్కువ ఫీట్ పెట్టారా, ఇలాగా ఒక కాంపిటీషన్ ఉండేది, హెల్దీ కాంపిటీషన్. సో మీరే చూడండి and recollect your old memories. నాకైతే చాలా ఇష్టం ఈ వినాయక చవితి అనేది.
ఇలా అందరూ కలిసి దాండియా డాన్సెస్ చేస్తూ ఈ రాట ఉడుపు అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసారు. I'm so happy for the first day. అంతే, ఇంకా బాయ్ బాయ్. ఈ వీడియోలో నేను వినాయక చవితి part 1, part 2, part 3 అలా నేను మొత్తం అంతా రిలీజ్ చేస్తాను. From the day 1 to from రాట ఉడుపు నుంచి నిమజ్జనం వరకు. So please don't miss, watch my every video. Thank you so much for watching this video. Bye bye.